కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం గూడూరు మండలంలోని పలు చేనేత సొసైటీలను సందర్శించడానికి వచ్చిన బీసీ సంక్షేమ శాఖ మరియు చేనేత శాఖ మంత్రి సవితను పెడన నియోజకవర్గ శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ ఘనంగా స్వాగతం పలికి ఆహ్వానించారు. ఈ సందర్భంగా గూడూరు మండలం కప్పలదొడ్డి అలాగే పోలవరం గ్రామాల్లోని చేనేత సొసైటీలను సందర్శించిన మంత్రి సవిత మరియు శాసనసభ్యులు కృష్ణప్రసాద్కు చేనేత కార్మికులు ఆహ్వానించి వారి యొక్క సమస్యలను చెప్పుకున్నారు.
కావాల్సిన పాత బాకీలు కూడా చెల్లిస్తాం. అదే విధంగా వాళ్ళకి ఏవైతే అవసరమో ముడి సరుకులు కావచ్చు, వాళ్ళకి కావాల్సిన సబ్సిడీస్, అదే విధంగా ఇంకా వాళ్ళకి డిజైన్ మార్చి ఏ విధంగా వాళ్ళకి ఏం అవసరమో వాళ్ళు ఉత్పత్తి చేసిన వస్తువులు కూడా ఏ విధంగా అయితే మేము మార్కెటింగ్ చేయగలము. మార్కెటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. మార్కెటింగ్ కూడా మంచిగా మార్కెటింగ్ చేస్తాం. అవసరమైతే ఎక్స్పోర్ట్స్ కూడా ఎక్స్పోర్ట్ కూడా అవకాశాలు కూడా తీసుకెళ్తాం. తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచే బీసీల పార్టీ, చేనేతల పార్టీ, బీసీలు పునాదులు పూర్తి పార్టీ మన తెలుగుదేశం పార్టీ. అదే విధంగా ఎప్పుడైనా తెలుగుదేశం ప్రభుత్వంలో ఎక్కడ చూసినా బీసీలకు చేతన చేనేత నేస్తలకు, చేనేత కార్మికులకు పెద్ద పీట వేసిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. అంతేకాదు, ఈ ఐదు సంవత్సరాల్లో మన యువగళం నేత యూనిట్లు ఐదు వందల యూనిట్లు కరెంటు కూడా ఉచితంగా ఇవ్వబోతున్నాం. అదే విధంగా వాళ్ళకి కావాల్సిన ముడి సరుకులకు కూడా సబ్సిడీ కూడా ఇవ్వబోతున్నాం. చేనేతలకు పెద్దపీట వేసే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా అవి కూడా మన హైయర్ అఫీషియల్స్ తో మాట్లాడి ఖచ్చితంగా చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. మరి ఇప్పుడే శ్రీకాంత్ గారు కూడా చెప్పారు, మంచి ఆలోచన. డిజైన్ కాలం మారింది, సార్ వేణు గారు కూడా దానికి చెప్పారు. మరి ఆ విషయాలు కూడా మనం అవసరం అనుకుంటే మన వాళ్ళు డిజైన్ చేసి ఇస్తారు. దాంతో పాటు ఆప్కో కూడా ఎక్కువ ఆర్డర్స్ మిగతా నేను కూడా లోకేష్ బాబు గారిని అడగాలనుకున్నా సార్, ఏ వెల్ఫేర్ ఏ అన్ని డిపార్ట్మెంట్ త్రూ ఆప్కో ద్వారానే పర్చేజ్ చేసే విధంగా కూడా మాకు అవకాశం ఇవ్వండి సార్. మనం ఇండైరెక్ట్ గా మన నేతన్నలకు సహాయం చేసిన వాళ్ళం అవుతాం, అండగా ఉంటామని కూడా చెప్పాం. ఖచ్చితంగా ఆర్డర్స్ కూడా పెరుగుతాయి. కాబట్టి ఈ రోజు రాష్ట్ర